ఇప్పుడు మనం ఉన్నాం యాదాద్రి భువనగిరి జిల్లా కక్కిరేణి గ్రామంలో. ఛత్తీస్గఢ్ చెందిన కూలీలతోటి నాటేపించిన బుర్రే అదే మన పక్కన ఉన్నారు. ఆయన నాటు ఎట్లా వేయించిండు, ఇక్కడ లోకల్ కూలీలతోటి ఎందుకు వేపించలేదు, వాళ్ళని ఎందుకు ఎంచుకుండు అనే కొన్ని కొన్ని విషయాలు మనకు సూచనలు ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయన మాటలోనే విందాం. చెప్పండి తాత, ఇప్పుడు ఛత్తీస్గఢ్ చెందిన వాళ్ళతోటి వాళ్ళతో నాటు ఎందుకు వేపియాలనిపించింది మీకు?
ఆ ఊళ్ళో చిక్కగా చేస్తారు, ఊరి బాగా తెలియదు. ఇక లేవరు మంచి పలత చేస్తారు, ఇక పది తక్కువ అవుతున్నాయి నాకు కూడా అనుకొని చేయించిన.
ఎప్పటి నుంచి చేస్తున్నావు నువ్వు వ్యవసాయం?
నేను చేస్తే 60, ఇప్పుడు 50 అని చేస్తున్నా.
50,000 నుంచి చేస్తున్నావు.
నేను 70.
వాళ్ళకి వీళ్ళకి మీకు తేడా ఏమనిపిస్తుంది మరి? ఇప్పుడు వాళ్ళు వేసిన పద్ధతికి ఈ పద్ధతికి తేడా ఏమనిపిస్తుంది?
అది చిక్కగా ఉంది, ఇది పలతగా గంటకు అవుతుంది. అది ముద్దు
వాళ్ళకి వీళ్ళకి కూలి ఎంత తేడా ఉంది?
500 రూపాయలు తేడా ఉంది.
500. అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత తీసుకోరు మీకు ఎకరానికి?
వీళ్ళు ఎకరానికి 5,500, వాళ్ళు ఎకరానికి 6,000 తీసుకుంటారు. మళ్ళీ ఊరి వాళ్ళు వేసుకురు, నాట వాళ్ళు వేసుకురు.
మొత్తానికైతే నీకేం పని లేకుండా చేసినట్టు.
ఏం పని, ఏం పని నువ్వు అంటారు సమస్య.
మందు కూడా నువ్వే గుప్పుకున్నావు, వాళ్ళు గుప్పారు.
నేను కుప్పుకున్నా, వాళ్ళే కుప్పాయి.
ఇప్పుడు ఈ లేబర్ నీకు ఎట్లా తెలిసిళ్ళు, వీళ్ళతో ఎట్లా వేపియాలనిపించింది నీకు?
మా స్వామి కొడుకు అక్కడ చేస్తుంటే చూసిన, చూసి ఏమైతే బాగా అవుతున్నాయి అంటే పలతకేసి ఆయన అన్నాడు. అయితే నాకు తొలిరన్న ఊళ్ళో వస్తున్నారు తొలి అన్న తోలిచ్చిండు. తోలియగానే వేసి వేయగానే ఒరుగు పలసగా అనిపించింది. ఏమైతే అనుకున్నా, 2 నెలలు దాటింది, ఇప్పుడు వచ్చి మూసుకుపోయింది. అదే పక్క వాళ్ళది మా పక్క సీనియర్ది ఊళ్ళో వేసిర్రు, అది వత్తు నారినట్టే ఉంది. ఇప్పుడు నాది మంచిగా గంటలు కట్టి శుభ్రంగా మంచిగా ఉంది.
అంటే వాళ్ళ దానికంటే వీళ్ళది బాగుందని అంటారు, చూసిన వాళ్ళు కూడా అంటారు.
ఇది బాగుంది పలత సూచన అంటారు. ఎందరో సహకారం కూడా దేవుని ఉక్తాయి కూడా ఏ నీదే మంచిగా ఉంది అదే అని అన్నాడు. అట్లా
ఇప్పుడు ఇంకోళ్ళైనా ఈ లేబర్ ద్వారా వేయించుకోవడానికి వచ్చేసారి, ఇప్పుడు ఈ కరెంట్ అయిపోయింది, వచ్చేసారి వేయించుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా?
ఇది మస్తు పక్కన కూడా అంటారు.
వేయించుకుంటా అంటారు.
చెప్తున్నా ఇదే మంచిగా ఉంది, ఇదే మంచిగా ఉంది అంటారు. ఇదే ఆత
వీళ్ళు ఎట్లా వేస్తారు, వీళ్ళ పద్ధతి ఏంటంటే వీళ్ళు దారం పెడుతున్నారు అంటారుగా.
నేను పూస కట్టి ఆగి దారం కట్టి దారం లోపల ఇద్దరు 6 అడుగులు పెట్టి ఇద్దరు ఉంచుతుర్రు, ఇద్దరు ఉంచి ఇద్దరు వేస్తున్నారు 6 అడుగుల లోపల.
అంటే ఇప్పుడు మీకు మీ ఊరు కూలోళ్ళు అయితే అప్పుడు ఎంతమంది కలిసి చేసేది, ఈ లేబర్ ఎంతమంది?
అప్పుడు ఈ ఇంట్లో అప్పుడు ముగ్గురు, ఇప్పుడు వాళ్ళు ఇద్దరు వేస్తారు.
అంటే అది కాదు, అది
వాళ్ళది చిక్కేత, ఇది సార్లు అట్లా.
అది కాదు. ఇప్పుడు అంతకుముందుకు మీ పొలం మొత్తం కలిసి ఎన్ని రోజులు వేసేది?
ఇంకా అది మనకు ఉండదు. వాళ్ళ గుంపు ఒక అమ్మ గుంపు 20 మంది ఉండి ఒక పూట వేసిపోయా, ఒక అమ్మ గుంపు 10 మంది ఉండి ఏం ఆపేసి 3 రోజులు వేసి అది ఏత లెక్క. ఇది 10 మంది గట్టిగా
10 మంది 4 ఎకరాలు వేసిపోయారు.
4 ఎకరాలు వేసిపోయారు 10 మంది.
మీకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఇది 3.5, 3 ఎకరాలు 30 గుంటలు ఎకరాలు, పాదొక్క 4, పాదొక్క 4 ఉంటుంది.
సరే, మన తోటి రైతులకు మీ సహకారం, మీ సూచనలు, మీ వ్యవసాయ అనుభవాలు చెప్పినందుకు చాలా thanks. వాళ్ళు కూడా ఇట్లాంటి
చెప్తున్నారు అనుకుంటారు.
అట్లాంటి వాళ్ళకి కొద్దిగా ఎంతో కొంత మీరు చెప్పారు. చూసిరు కదా అన్న, ఈరోజు బుర్ర ద్వారా మనం ఇది తెలుసుకున్నాం. రేపు ఇంకో రైతు దగ్గర పోయి ఒక మంచి సూచనతోటి మన కొత్తగా అంటే ఇప్పుడు నూతనంగా వస్తున్న పరికరాల ద్వారా వ్యవసాయం ఎలా చేయాలని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇంకా ట్రై చేద్దాం. నా వంతు కృషిగా నేను చేశానని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. Thank you, నమస్తే.